పెట్టుకున్నందుకు లేకపోతే తీస్తారు.
చే చే ఆగు వస్తలేదా? అటు కదా, అటు.
నా మేడం అట్లా తీసుకో, సిల్వరే కానీ గోల్డ్ కోటింగ్.
ఈ 2010 కేసులోనే కన్విక్షన్ వచ్చింది. కేసు కళ్యాణి జ్యువెలర్స్ అనే దాంట్లో కేసు అయింది. అది తాళం వేసిన షట్టర్ని లిఫ్ట్ చేసి గడ్డపారతోటి అందులో ఉన్న బంగారు మరియు వెండి వస్తువులను దొంగలించడం జరిగింది. ఆ తర్వాత ధర్మారం జమ్మికుంటలో కూడా ఒక కేసు అయింది. ఆ తర్వాత కొండూరు కాంప్లెక్స్ జమ్మికుంటలో మూడో నేరం చేశాడు ఇతను. కొండూరు కాంప్లెక్స్ కిరాణా దుకాణం షట్టర్ తాళం విరగొట్టి దాంట్లో ప్రవేశించి 20,000 రూపాయల నెట్ క్యాష్ దొంగతనం చేసిండు. తర్వాత ఎస్ఎల్ఎస్ జ్యువెలర్స్ అండ్ వర్కర్స్ ఈ ఇక్కడే మీ దగ్గర కొండూరు కాంప్లెక్స్లో దీంట్లో కూడా సిల్వరును డబ్బులు పోయినాయి అని చెప్పేసి కంప్లైంట్ ఇస్తే ఈ 4 కేసెస్ కూడా మనం ఆ సమయం ప్రకారం అన్ని కేసులు కూడా రిజిస్టర్ చేసి దాని మీద మాకు కొన్ని క్లూస్ ఉండే, ఆ క్లూస్ ఆధారంగా మా ఎస్ఐస్ అయిన మా ఇన్స్పెక్టర్ గారి ఆధ్వర్యంలో ఇద్దరు ఎస్ఐస్ సతీష్ అండ్ నాగరాజ్ గారు మరియు మా సిబ్బంది సహకారంతో ఒక చిన్న క్లూని పట్టుకొని మేము వాళ్ళ వెంట వెళ్ళటం జరిగింది. దాంతో ఇతను డిటెక్ట్ అయినాడు. తీరా చూసి ఇతన్ని సస్పెక్ట్గా చేసి మేము అతన్ని పట్టుకొని వచ్చి ఇంట్రాగేట్ చేసి అతన్ని దగ్గర మేము వెరిఫై చేస్తే అతని పేరు మనందరికీ సుపరిచితులే, జమ్మికుంట నివాసులందరికీ కూడా. జమ్మికుంట పోలీస్ స్టేషన్లోనే లాస్ట్ 2010లో ఇతను భార్యను చంపి సాక్ష్యాలు లేకుండా చేసిన దాని మీద 110/2010 మీద కేసులో జమ్మికుంట పోలీస్ స్టేషన్లో ఇతనికి జీవిత ఖైదు పడింది. ఇతని పేరు SOMASARAIAH అలియాస్ స్వయం సారయ్య. ఇతను ఇక్కడే మనకి మోతుకులగూడెంకి సంబంధించిన అతను. జైలు నుంచి వచ్చిన తర్వాత ఇతను ఎక్కడా ఉండకుండా ఊర్లో ఒక ఆటో కొనుక్కొని ఆ జైల్లో సంపాదించిన ఆస్తితోటి ఆ సంపాదనతోటి ఆటో కొనుక్కొని ఆటోనే హోమ్ లాగా ఏం సంపాదించుకున్నా దాంట్లోనే ఉంటాడు, దాంట్లోనే తిరుగుతాడు. ఎక్కడికి పోతే అక్కడ పోయిన తర్వాత మళ్ళీ దొంగతనాలు చేయడం స్టార్ట్ చేసిండు. జైలు ఎట్లా అంటే జైల్లో ఉన్న సంవత్సరాల కాలంలో ఆయన 10, 12, 13 సంవత్సరాల జీవిత ఖైదులో ఆయన ఏం చేశారంటే పక్కన ఫ్రెండ్స్ సర్కిల్లో మాట్లాడుకుంటూ అక్కడ దొంగల నుంచి దొంగతనం చేస్తే ఈజీగా సంపాదించుకోవచ్చు, కష్టపడక్కర్లేదు అనే విషయంలో అతను మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత దొంగతనాలు అలవాటు పడి ఇప్పుడు లాస్ట్ 5 కేసెస్లో ఇతను చేశాను. మొత్తం ఇతని నుంచి ఈరోజు మా పోలీసు సిబ్బంది మా సిఐ గారి ఆధ్వర్యంలో పట్టుకున్న వీళ్ళని 1.535 కిలోగ్రామ్స్ వెండి వస్తువులు, 5 గ్రాముల బంగారం ముక్కు పుడకలు మరియు 38,500 రూపాయల నగదును ఇతని దగ్గర నుంచి రికవర్ చేసుకున్నాం. అలాగే అతను ఈ దొంగతనాలు చేయటానికి వాడినటువంటి ఆటోను మరియు ఒక గడ్డపార వాడతాడు ప్రతి చోట కూడా షిఫ్ట్ చేయడానికి, లిఫ్ట్ చేయడానికి మనకి అతను షటర్ లిఫ్ట్ చేయడానికి గడ్డపార వాడతారు, దానిని కూడా సీజ్ చేయడం జరిగింది.